మళ్ళీ మళ్ళీ తప్పులు చేసేవాడు అమాయకుడు, ఒకే తప్పును మళ్ళీ మళ్ళీ చేసేవాడు మూర్ఖుడు, అసలు తప్పులే చేయలేనివాడు చేతకానివాడు, అంటే ప్రయత్నించని వాడు. తనకు తెలియకుండా తప్పు చేసి తన తనకు తెలిసి సరిదిద్దుకునేవాడు మనిషి. అవునంటారా కాదంటారా? ఒక రాజు ఒక సన్యాసికి ఒక బంగారు కత్తెర బహుమతిగా ఇవ్వాలనుకుంటాడు. అప్పుడు ఆ సన్యాసి నాకు కత్తెర వద్దు, ఒక సూది ఇవ్వండి అని చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి రాజు వద్ద నుంచి సూదిని తీసుకుంటూ, నాకు కత్తెర ఎందుకు వద్దన్నానంటే సూదికి కలిపే స్వభావం ఉంది, అందుకే సూదిని అడిగాను. కానీ కత్తెరకి విడదీసే గుణం ఉంది కాబట్టి నాకు కత్తెర వద్దు, సూదిని మాత్రం ఇవ్వండి అని చెప్తాడు. సో ఈ రోజుల్లో మనుషులకి కూడా కావాల్సింది సూది మాత్రమే, కత్తెర కాదు. సో సూది వల్ల మనం బంధాలని కలపగలం, అదే కత్తెర లాంటి స్వభావం ఉంటే బంధాలని వేరు చేయగలం. సో ఈ రోజుల్లో మనుషులు గుణాలను బట్టి మనం ఈ కథ చెప్తున్నాను. సో మనుషులు ఎప్పుడు సూదిలాగా ప్రవర్తించాలి, అంటే కలిపే స్వభావంతో కలిసిమెలిసి ఉండాలి. Hi friends, welcome to my YouTube channel. So ఈరోజు మీకు ఒక లైక్ ఇన్స్పిరేషనల్ కొటేషన్ టైప్ ఒకటి చెప్తాను, దాంతోపాటు చిన్న కథ కూడా చెప్తాను. సో ఏంటి అంటే, ఇప్పుడు ముందు కథ చెప్పేస్తాను. ఏంటి అంటే, ఒక చెట్టు మీద ఒక పక్షి ఉంటది. ఆ పక్షి ఒక తేనెటీగను గమనిస్తూ ఉంటది. సో తేనెటీగను గమనిస్తూ దాని కష్టాన్ని చూసి తేనెటీగతో అంటది, ఏంటి నువ్వు ఇంత కష్టపడి పువ్వు పువ్వు దగ్గర నుంచి తెచ్చుకొని పెట్టుకున్న తేనెని సింపుల్ గా మనుషులు పట్టుకొని వెళ్ళిపోతున్నారు కదా, నీకేం బాధగా లేదా ఏంటి అని అడుగుతుంది. అప్పుడు తేనెటీగ నవ్వి అంటది, సో వాళ్ళు నా దగ్గర ఉన్న తేనెను మాత్రమే పట్టుకో పట్టుకొని వెళ్ళగలరు, నా దగ్గర ఉన్న కళని, అదే తేనె సంపాదించే కళని, ఆ నా ఆర్ట్ని వాళ్ళు తీసుకెళ్లేరు కదా. సో మళ్ళీ నేను తెచ్చుకుంటాను, దాని గురించి పోయిన దాని గురించి బాధపడడం ఎందుకు, టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, మళ్ళీ నేను నా ప్రయత్నాన్ని నా పనిని సాగించుకుంటూ నాకు ఏదైతే కళ తెలుసో దాన్ని బట్టే నేను మళ్ళీ తేనె తెచ్చుకోగలను అని చెప్తుంది. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు, ఇప్పుడు ఎవరైనా మనుషులు మనల్ని నిందిస్తే, అంటే మన గురించి మనలో ఉన్న టాలెంట్ తెలియకుండా మన మనల్ని నిందించినప్పుడు మనం బాధపడకూడదు. ఎందుకంటే ఎప్పుడోకప్పుడు మన టాలెంట్ అనేది బయటకు వస్తుంది. సో దాన్ని మనం నమ్ముకోవాలి. ఫస్ట్ మనలో మనం కాన్ఫిడెన్స్ పెట్టుకుంటే సో ఆటోమేటిక్గా మనం మనం దేన్నైనా అచీవ్ చేయగలం. సో ఇది ఒక తేనెటీగ ద్వారా మనం నేర్చుకోవచ్చు. నచ్చిందా ఫ్రెండ్స్? సో నచ్చితే please like and comment my video.
Hi friends, welcome to my YouTube channel. So ఈ రోజు మీ నేను మీకు ఒక కథ చెప్పడానికి వచ్చాను. సో కథ పేరు వచ్చేసి సమయస్ఫూర్తి. సో సమయస్ఫూర్తి అంటే ఏంటి? మీ దృష్టిలో సమయస్ఫూర్తి అంటే ఏమిటి? సో సమయస్ఫూర్తి అంటే ఆ సిచ్యువేషన్, ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఎలా స్పందించాలి, అంటే తెలివిగా ఎలా వ్యవహరించాలి అనే దాని గురించి ఒక కథ చెప్తాను. సో ఒక ఊర్లో ఒక రామాపురం ఒక రామాపురం అనే ఊరిలో ఒక పిల్లవాడు ఉంటాడు. ఆ అబ్బాయి పేరు రాము. సో రాముకి ఆ చాలా తెలివైన వాడు. సో ఒక రోజు రాము వాళ్ళ నాన్నగారు పిలిచి ఆ తనని పక్క ఊర్లో ఉన్న తన స్నేహితుడు ఆ ఒక పెట్టి ఇస్తాడని అది తీసుకుని రమ్మని వాళ్ళ నాన్నగారు ఒక పని అప్పచెప్తారు. అప్పుడు రాము వెళ్తాడు పక్క ఊరికి వెళ్ళి వాళ్ళ నాన్నగారు చెప్పిన ప్రకారం వాళ్ళ స్నేహితుడి దగ్గరికి వెళ్తాడు. అతను ఒక విలువైన ఒక పెట్టి, ఒక వస్తువులు పెట్టి ఒక పెట్టె అనేది ఇస్తారు. ఆ పెట్టెని తీసుకొని వస్తున్నప్పుడు మార్గ మధ్యంలో వెళ్తున్నప్పుడు అతను ఆ అబ్బాయిని ఎవరో వెనకాల ఒక అతను, ఒక దొంగ ఎవరో సంథింగ్ వెంబడిస్తున్నారని తనకి అర్థమవుతుంది. సో తిని ఎలాగా కొంచెం ఫాస్ట్ గా నడుస్తూ ఉంటాడు, ఆ దొంగ కూడా ఆ అబ్బాయినే వెంబడిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అబ్బాయి ఏం చేయాలో అర్థం కాదు. సడన్ గా అలా ఆలోచించేసరికి మార్గ మధ్యంలో ఒక నది కనిపిస్తుంది తనకి. సో నది కనిపించగానే తను ఏం చేస్తాడు, ఫాస్ట్ గా వెళ్ళి ఆ నదికి పక్కనున్న ఒక చెట్లు పొదల్లో ఈ పెట్టెని విసిరేసి అక్కడ పెట్టేసి నది ఒడ్డు దగ్గర నించొని ఆ నా పెట్టె పడిపోయింది, ఎవరైనా కాపాడండి కాపాడండి అని గట్టిగా అరుస్తుంటాడు. సో దీన్ని గమనించిన దొంగ ఏం చేస్తాడు, ఆ పెట్టెని ఎలా అయినా తీసుకోవాలనే ఉద్దేశంతో నేను నేను తీస్తాను, నేను కాపాడుతాను, నేను ఆ పెట్టెని నేను తీస్తాను అని చెప్పి నదిలోకి దూకేసి వెతకడం ప్రారంభిస్తాడు. ఈ అబ్బాయి ఏం చేస్తాడు, అతను వెతుకుతున్నాడు కదా, ఇదే అదునుగా చూసి ఆ పొదల్లో ఉన్న తన పెట్టెని తీసుకొని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో బట్టి ఆ మీకేం అర్థమైంది అంటే, ఏదైనా ఆపద సంభవించినప్పుడు మనం భయపడిపోకూడదు, ఆలోచించాలి. ఆలోచించి దాని నుంచి ఎలాగా మనం బయటపడాలి అన్నది ఒక్క క్షణం మనం ఆలోచిస్తే మనకి ఆటోమేటిక్ గా సొల్యూషన్ అనేది దొరుకుతుంది. సో అదే చేశాడు ఈ అబ్బాయి. సో అలాంటి టైంలో తను తెలివిగా వ్యవహరించి అక్కడి నుంచి తప్పించుకోగలిగాడు. దీన్నే సమయస్ఫూర్తి అంటారు. సో thank you friends. ఈ కథ మీకు నచ్చితే please like and comment on my video. Thank you.